Welcome to AP news. Kakinada జిల్లా కిర్లంపూడి ముద్రగడ నివాసంలో రంజాన్ సందర్భంగా జామియా మసీద్ ముస్లిం సోదరులు మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభాన్ని ఆహ్వానం మేరకు ఆయన ఇంటికి వెళ్లారు. వచ్చిన ముస్లిం సోదరులను ఆప్యాయంగా పలకరించి వచ్చిన వారికి ఇఫ్తార్ విందును తన కుమారుడు ముద్రగడ గిరిబాబు, ముద్రగడ పద్మనాభం ప్రేమతో అందించారు. ముస్లిం పెద్దలు ముద్రగడ వెంటే మేమంతా ఉంటామని అన్నారు. తదనంతరం ముద్రగడ గిరిబాబుకు ముద్రగడకు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. పిఠాపురం నియోజకవర్గంలో శ్రీమతి వంగా గీత విజయం సాధిస్తారని, అలాగే ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరలా అధికారం చేపడతారని ముస్లిం పెద్దలు తెలియజేశారు. రంజాన్ సందర్భంగా జామియా మసీదులో ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MD Shamshul Haq, MD Khayam Basha, MD Kalesha, MD Dawood Khan, SK Ibrahim, MD Shabuddin తదితరులు పాల్గొన్నారు.
సలాం అలైకుం. మా ముస్లిం సోదరులకి, మా హిందూ అందరి సోదరులకి, మా ముస్లిం అందరి తరపున సలాం అలైకుం. మా కిర్లంపూడి జామియా మస్జిద్ తరపున మా ముస్లిం సోదరులందరూ యాల ముద్రగడ పద్మనాభం గారు మాకు అల్పాహారం ఇందు, యాల ఆఖరి ఉపవాసం, యాల ఇఫ్తార్ ఇందు యాల ఆయన 4 సంవత్సరాలు పెట్టి మనకి ప్రతి సంవత్సరం కూడా ఆయన తరపున విందిస్తున్నారు. మేము వచ్చి ఆయన ఇందు సేకరిస్తున్నాం. మేము అల్లా దయ వల్ల ఆయనకి, ఆయన కుటుంబానికి, ఆయన తలపెట్టిన పని అల్లా దయ వల్ల మా పిఠాపురం నియోజకవర్గానికి మన వంగా గీత గారు, మన సునీల్ గారికి మా సాయశక్తుల మా అల్లా దయ వల్ల మా అల్లా యొక్క ప్రార్థనలు చేస్తూ మా ముస్లిం సోదరులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ ఆయన మన జగన్ గారు
కృషి చేసి చేసే
వైఎస్ఆర్ పార్టీ మా జగన్ గారు మంచి జరగాలని ఆయన అందరికీ మంచి చేస్తున్నారు. అలాగే మా ముస్లిం కూడా చాలా దిక్కున అందరూ చేసి చేసి ఆయన మంచి పేరు తెచ్చుకున్నారు. అలాగే మా ముస్లింకి ఆయన చేసిన మరీ మరీ ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు జరగాలని మా ముద్రగడ పద్మనాభం గారి తరపున మా ముస్లింలు అందరూ అతనికి ఆమీన్ సుమ్మా ఆమీన్ చెప్తున్నాం. మా హృదయపూర్వక ధన్యవాదాలు మా ముద్ర పద్మనాభం గారికి చెప్తున్నాం. ఆయన కుటుంబానికి, మా గిరిబాబు గారికి, పెద్దబాబు గారికి, ఆయన మనవరాలు మనవడి గారికి మా అందరి తరపున మా దువా పనిచేయాలని అల్లా ప్రార్థన చేస్తున్నాం.
మా ముస్లిం సోదరులకి, హిందూ సోదరులకి సలాము. ముద్రగడ పద్మనాభం గారికి మా ముస్లింకి చాలా అనుబంధం ఉంది. వారి దయతోటి ఆయన పార్లమెంట్ సభ్యులుగా ఉండగా మాకు సుమారు 10 లక్షల రూపాయలు గ్రాంట్ ఇచ్చి ఉన్నటువంటి పాత మసీదుని పడగొట్టి కొత్త మసీదు కట్టించారు. అలాగే సాదిఖానా కూడా 3 లక్షల రూపాయలు ఇచ్చి అది కూడా నిర్మించారు. ఇది కాకుండా ఈ జిల్లాలో కాకినాడలోను, పిఠాపురంలోను, గొల్లపురంలోను అన్ని మసీదులు ఆయనే కట్టించారు. గతంలో భారతదేశంలో ఏ పార్లమెంటు సభ్యులు ఇటువంటి కార్యక్రమం ఎక్కడా చేసలేదు. మేము ఎంక్వైరీ చేసాము. ఆయన ఏంటంటే కమ్యూనిటీ హాల్ కింద ఇచ్చారు. అది చాలా మేము గర్వించదగ్గ విషయం. అప్పుడు మా వారికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము. భగవంతుడి దయ వల్ల వారు ముందుకెళ్ళాలని. తర్వాత రెండోది, జగన్ గారు చేసేటువంటి కార్యక్రమాలకి ఆయన మెచ్చుకొని ఆ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అందుకని మా ముస్లిం సోదరులందరూ మేము పిఠాపురం కూడా మసీదులకు వెళ్ళి మేము ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యి మేము ఈ యొక్క వంగ గీత గారికి ఓటేయమని మేము పబ్లిక్గా చెప్తాము. ఇది వారికి మేము ఎప్పుడు ఆ రుణం ఆ విధంగా తీర్చుకుంటాం.